భగవద్గీత శ్లోకాల పఠనం చిన్నారులను ఆధ్యాత్మికం వైపుగా, మంచి మార్గం వైపుగా నడిపిస్తుందని గోదావరిఖని 1 టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి తెలిపారు. గీతా జయంతి సందర్భంగా గీతా ప్రచార సమితి ఆధ్వర్యంలో సోమవారం గోదావరిఖని శ్రీ కోదండ రామాలయం ఆవరణలో చిన్నారి విద్యార్థులకు భగవద్గీత కంఠస్థ శ్లోకాల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐ హాజరై చిన్నారులను ఉద్దేశించి మాట్లాడుతూ చిన్నతనం నుంచి విద్యాబుద్ధులు నేర్పుతూ వారి దృష్టిని చెడు వైపుగా మరలనీయకుండా భక్తి మార్గం వైపుగా తీసుకెళ్లడం మంచి ఆలోచనని అన్నారు. భగవద్గీతలోని శ్లోకాలను పెద్దవారు చదవడం చాలా ఇబ్బందిగా ఉంటుందని, అలాంటిది చిన్నారులు చక్కగా భగవద్గీత శ్లోకాలను చదువుతుంటే నమ్మశక్యంగా లేదన్నారు. ప్రధాన వక్త జంపన్న సోమరాజు మాట్లాడుతూ భగవద్గీత చదవడం మూలంగా మనిషి జీవన విధానాన్ని తెలియజేస్తుందని, గీతలో వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు అన్నీ బోధించబడతాయని ప్రతి ఒక్క హిందువు భగవద్గీతను చదవాలని సూచించారు.
ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లలు ఈ బుక్ ఇచ్చి నేను నన్ను చదవమంటే నేనే కొంచెం తడబడుతున్నాను. అంటే ఈ పిల్లలు అంత పర్ఫెక్ట్గా చదివారు అంటే ఒకటే భగవద్గీత అంటే మొక్కై బంగంది మానే బంగులా అని ఒక చిన్న సామెత ఉంటుంది. చిన్నప్పుడు మనం ఏ విధంగానైతే చదువుతామో అదే మన కెరియర్ మొత్తం కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలు వీళ్ళు ఈ భగవద్గీత సుమారు ఒక 18-20 పేజీలు ఉంది. దీన్ని పర్ఫెక్ట్గా చదివారు అంటే చాలా సంతోషం. మీ యొక్క డెడికేషన్ అంత చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంత చిన్న పిల్లలు ఈ బుక్ను చదివి శ్లోకాలను మళ్ళీ బుక్ లేకుండా మీరు చెప్పగలుగుతున్నారంటే సంతోషం. దానికి సహకరించిన టీచర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. భగవద్గీత మన యొక్క జీవన శైలిని, మన యొక్క నడవడికను తెలియజేస్తే ఇది అందరికీ కూడా, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మీరందరూ కూడా ఈ గీత యొక్క సారాంశము చెడు అనవద్దు, చెడు వినవద్దు, చెడు చేయకూడదు. ఈ మూడే దాని పూర్తి సారాంశం ఒకటే. మంచి నడవడికతో ఉండాలి, ఎటువంటి చెడు ఆలోచన రావద్దు, చెడు పనులకు మనం సహకరించద్దు, ఆ చెడు పనులు చేయొద్దు, మంచిగా ఉండాలి, ఇతరులకు సహకరించాలి, సహాయం చేయాలని ఉద్బోధ చేయడం జరుగుతుంది. దాని అందరూ కూడా పిల్లలు మంచిగా ఈ గీతాలాపన చేశారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ ఆలోచన కూడా భవిష్యత్తులో రావాలని, ఆ శ్రీకృష్ణుని ఆశీర్వాదం మీ అందరికీ కూడా ఉండాలని, మంచి ఆయురారోగ్యాలతోని మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తులో మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ.
పురాణాలన్నీ 10,000, 15,000, 20,000 ఇలా శ్లోకాలతో ఉంటాయన్నీ. ఆ అన్ని పురాణాల్లో ఉన్నది, రామాయణ భారత భాగవతాల్లో ఉన్నదన్నిటినీ కలిపి యుద్ధరంగంలో నిశ్చేష్టుడై ఉన్నటువంటి అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ బోధించినటువంటి సకల శాస్త్రాల సారం భగవద్గీత. భగవద్గీతలో ఇది ఉంది, ఇది లేదనేది లేదు.
అందుచేత భగవద్గీత మనకు బాగా ప్రామాణిక గ్రంథంగా పెద్దలందరూ నిర్ధారించి దాన్ని ఒక ప్రత్యేక గ్రంథంగా మనకి ట్రీట్ చేస్తున్నారు అన్నమాట. భారతంలో అంతర్భాగమైన భగవద్గీతకు ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఇచ్చారు. ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వడం వల్ల మనం దాన్ని ఒక ఆధ్యాత్మిక గ్రంథంగా మనం భావించి అందరూ దాన్ని పారాయణ చేస్తాం. ఇప్పుడు మీరు భగవద్గీతలో ఉన్నటువంటి ప్రధాన అంశం.
ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా వేపూరి రాములు గౌడ్, కాస సత్యనారాయణ, బుర్ర శంకరయ్య, చెరుకు లక్ష్మయ్యలు వ్యవహరించి విజేతలను ప్రకటించారు. ఈ పోటీలో 10 పాఠశాలలకు చెందిన చిన్నారులు పాల్గొనగా భగవద్గీత కంఠస్థ పోటీలో శిశు స్థాయిలో వాస్తవ్య విద్యాలయం ఫస్ట్ క్లాస్ విద్యార్థిని సంస్కృతి, ప్రాథమిక స్థాయిలో శ్రీరామ విద్యానికేతన్ ఫోర్త్ క్లాస్ విద్యార్థి శ్రీమయి, మాధ్యమిక స్థాయిలో కృష్ణవేణి హై స్కూల్ 6th class విద్యార్థిని బి అక్షర, ఉన్నత స్థాయిలో శ్రీరామ విద్యానికేతన్ 10th class విద్యార్థిని సహస్రాలు ప్రథమ బహుమతులను సాధించారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక short break.
Life line hospital Lakkam Bhikshapathi నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత 4 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం doctor Naresh, MBBS, DNB general medicine, general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాము కాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha, MBBS, DCH, children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు ICU, NICU, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, ECG, అధునాతన ల్యాబ్ ఫార్మసీ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number 9000966653, 8008376355.